Hi friends, welcome back to our channel. This is Bharathi with you. డిఎస్సిలో సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులకు ఇండక్షన్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. రెసిడెన్షియల్ ట్రైనింగ్ ప్రోగ్రాంలో వాళ్ళు 3వ తారీఖు నుంచి కూడా ఉన్నారు. ఇకపోతే డిఎస్సి రాసిన వాళ్ళు ఎవరికైతే జాబ్లు రాకుండా ఉన్నారో వాళ్ళ ఆందోళన కార్యక్రమాలకు మాత్రం కొంతవరకు ఫుల్ స్టాప్ పడింది ఇన్ని రోజులు అని మనం అనుకోవచ్చు. అసలు ఎక్కడ కూడా డిఎస్సి గురించి న్యూస్ అనేది లేదు. బట్ ఈరోజు మళ్ళీ మనకు ఆంధ్రప్రభలో వచ్చిందండి న్యూస్, ఈనాడులో కూడా న్యూస్. అసలు ఏముంది డిఎస్సి గురించి అనేది మాత్రం చూద్దాము. చాలా important one, short and sweet video, చివరి వరకు చూడండి. My dear friends, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. Come on, let's get into the topic. DSC ఉపాధ్యాయుల నిరసన. డిఎస్సి ఉపాధ్యాయులు ఎంపిక జాబితాలో పేరున్నప్పటికీ తుది నియామక ఆర్డర్లో పేరు లేకపోవడంపై కొందరు అభ్యర్థులు నిరసనకు దిగారు. రాష్ట్రం నలుమూలల నుంచి కూడా అందరూ కూడా వచ్చి ఇక్కడ మనకు అమరావతిలో సచివాలయం ముందు ఆందోళనకు దిగడం జరిగింది. ఈ సచివాలయం ముందు ముందు ఎంతగానో ఆందోళనలు జరిగాయి, ఎన్నో రకాలు. మరి ఇప్పుడు వాళ్ళకి వచ్చాయి, మనం చూస్తూనే ఉన్నాము. వచ్చినటువంటి వాళ్ళు అక్కడ ఉన్నారు. మరి మా గతి ఏమిటి అని కొంతమంది అభ్యర్థులు వాళ్లకు సర్టిఫికెట్ వెరిఫికేషన్ కూడా జరిగింది. ఈ పోస్ట్ సెలక్షన్ లిస్ట్ వచ్చేసరికి అందులో పేరు లేదు అని ఒక పర్టికులర్గా నెల్లూరుకు చెందినటువంటి ఒక అభ్యర్థి తన పేరు సెలక్షన్ లిస్ట్లో 300880 నెంబర్గా ఉందని, ఈ నియామక ఆర్డర్లలో పేరు లేకపోవడం చూసుకొని తను షాకుకు గురి అయ్యాని అనడం జరిగింది, మీడియాతో చెప్పడం జరిగింది. మరి తాను స్థానిక విభాగంలో ఓపెన్ కేటగిరీలో 14వ ర్యాంకు సాధించానని, తనకంటే తక్కువ మార్కులు ఉన్న అభ్యర్థుల పోస్టులు వచ్చాయని చెప్పి, మరి ఇది ఎక్కడ న్యాయము అని చెప్పి ప్రశ్నించడం జరిగింది. మరి మనకి ఇవన్నీ చూస్తుంటే చాలా మంది కూడా మమ్మల్ని 1:1లో పిలుస్తామని అన్నారు, అంటే కంపల్సరీ పోస్ట్ ఉంటుంది అని అన్నారు. మరి మమ్మల్ని పిలిచారు, మా సర్టిఫికెట్స్ వెరిఫికేషన్ కూడా దఫాలుగా పిలిచారు. ఈసారి మనకు తెలిసిన విషయం ఏది, థర్డ్ ఫోర్త్ లిస్టులు అని చెప్పి పంపించడం, పర్సనల్గా కూడా కొంతమందికి ఫోన్లు చేసి పిలవడం జరిగింది. మరి దీనికి ఏమిటి, ఇది ముందు కూడా మనకు ఈ పోస్టింగ్ ఆర్డర్స్ సెలక్షన్ లిస్ట్ రాకముందు కూడా కొన్ని ఆందోళనలు అయితే జరిగాయి. మరి వీళ్ళకు కొంచెము ఈవెన్ I feel that మన డిఎస్సి అధికారులు అలాగే మన నారా లోకేష్ గారు కూడాను ఎందుకు ఇలా జరిగిందని కొంత క్లియర్ పిక్చర్ ఇస్తే బాగుంటుంది అని చాలామంది అభ్యర్థులు అనుకుంటున్నారు. దీనికి ఏంటి, ఎక్కడ రిజర్వేషన్స్ కూడాను మాకు ఓపెన్ కేటగిరీలో వచ్చిన వాళ్ళకు కూడా రిజర్వేషన్ కేటగిరీలో నింపారు అని చెప్పి అనడం జరుగుతుంది. కంప్లైంట్ చేసుకోవడానికి అవకాశం కూడా ఇచ్చారు. మరి మీరు ఇలా ఆందోళన చేసేదానికన్నా అలాంటి అవకాశం ఇచ్చినప్పుడు దానికి రిప్రజెంట్ చేయడం బెటర్ my dear friends. ఇది మాత్రం మీరు చూసుకోండి.
అండ్ మినిస్టర్ గారు కూడా ఒకసారి దీనికి క్లియర్ పిక్చర్ ఇవ్వడము బాగుంటుందని మన అభ్యర్థులందరూ కూడా ఎవరికైతే తుది వరకు వెళ్ళి పోస్టింగ్ రాకపోతే చాలా నిరుత్సాహ నిస్పృహలతో ఉన్నారు, వాళ్ళకు ఒక క్లారిటీ ఇస్తే మాత్రం బాగుంటుంది. మరొక ఇంపార్టెంట్ న్యూస్ ఇక్కడండి. మరి ఆల్రెడీ రెసిడెన్షియల్ ఇండక్షన్ ట్రైనింగ్ ప్రోగ్రాంలో ఉన్నటువంటి వాళ్ళకి ఇది ఈరోజు ఆల్రెడీ 7వ తారీఖు. మరి 8 నుంచి నూతన ఉపాధ్యాయులకు కౌన్సిలింగ్, వెబ్ కౌన్సిలింగ్ పెడతారు అని మనం ముందు నుంచే చెప్తున్నాము. అక్కడే అది ఎప్పుడు మొదలవుతుంది? 3వ తారీఖు. మరి ట్రైనింగ్ ప్రోగ్రామ్ అంటూ కౌన్సిలింగ్ 3వ తారీఖే జరుగుతుందా లేకపోతే చివరి రోజు 10వ తారీఖు జరుగుతుందా అని చాలా సందేహాలు ఉండే. మరి ఇప్పుడు దానికి కూడా ఒక తెరదించారు ఈరోజు మనకు అనంతపురము విద్యా న్యూస్ టుడే దానిలోను. మెగా డిఎస్సిలో 25లో ఉపాధ్యాయ ఉద్యోగాలు సాధించిన అభ్యర్థులకు ఈ నెల 8వ తేదీ నుంచి వెబ్ కౌన్సిలింగ్ ఆరంభం కానుంది. అలాగే 9, 10 తేదీల్లో కౌన్సిలింగ్ పూర్తి చేసి 13న కొత్త ఉపాధ్యాయులు విధుల్లో చేరేలా విద్యాశాఖ కసరత్తు చేస్తుంది. అలాగే రాష్ట్ర విద్యాశాఖ కమిషనర్ అన్ని జిల్లాల అధికారులతో రాజధానిలో సోమవారం సమావేశం నిర్వహించారు. ఖచ్చితమైన ఖాళీలు ప్రకటించిన తరువాతే కౌన్సిలింగ్ నిర్వహించాలని భావిస్తున్నారు. మనకు ఇంతకు ముందు కూడా వాళ్ళు ఇలా ఖాళీలను సేకరించడం జరిగింది. డిఈఓలతోనే దీని గురించి కనుక్కోవడం జరిగింది, వాళ్ళను అడగడం జరిగింది. ఇలాంటివి ఆల్రెడీ కొంత ఖాళీలు వాళ్ళ దగ్గరికి చేరడం జరిగింది. మరి ఇప్పుడు మరొకసారి కన్ఫర్మ్ చేసుకొని, ఎందుకంటే బదిలీలు ఉన్నాయి, ప్రమోషన్స్ ఉన్నాయి, ఇవన్నీ అయిన తర్వాత కూడా అక్కడ ఏముంది అనేది ఇవంతా ఒక క్లారిటీ వచ్చిన తర్వాతనే కౌన్సిలింగ్ చేద్దామనే ఉద్దేశంలో ఉన్నారు. సో ఇప్పటికే కొత్త ఉపాధ్యాయులు మనకు తెలుసు రెసిడెన్షియల్ కోచింగ్లో ఉన్నారు, రెసిడెన్షియల్ ట్రైనింగ్ ప్రోగ్రాంలో. మరి ఈ 8న వెబ్ ఆప్షన్ పూర్తి చేసి 9, 10 తేదీల్లో ఆప్షన్ల ప్రకారం పోస్టింగ్ ఉత్తర్వులు ఇస్తారు అని మనకు న్యూస్ అయితే ఉంది. ఇందులో 11, 12 మనకు పబ్లిక్ హాలిడేస్ వచ్చాయి, సెకండ్ సాటర్డే అండ్ సండే. కాబట్టి 13న స్కూల్స్లో జాయిన్ అవ్వాలి అని చెప్పేసి. My dear friends, ఇక్కడ నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, మీరు ఎవరెవరైతే ట్రైనింగ్ ప్రోగ్రాంలో ఉన్నారో వాళ్ళందరూ కూడా don't take a chance. మీకు 13న అంటే మీకు ఒక కంటిన్యూ ఉండేలా చూసుకోండి ట్రైనింగ్ ప్రోగ్రామ్కి, జాయినింగ్ డేట్కి. ఈ 13న మాత్రం కంపల్సరీ జాయిన్ అవ్వండి. అక్కడి నుంచి మళ్ళీ మీకు ఏమైనా పని ఉంటే లీవ్ తీసుకొని వెనక్కి వచ్చి మీరు ఆ పనులు ముగించుకోవడం బెస్ట్. మీకు ఏమేమి కావాలో జాయినింగ్ టైంలో కూడా నేను మరొక వీడియో చేస్తానని చెప్పాను, ఆ వీడియో కూడా పెడతాను. ముఖ్యంగా మీరు ఇంకొకటి ఏంటంటే, మనకు కౌన్సిలింగ్ వచ్చినప్పుడు కనీసం మీకు ఒక ఐడియా అనేది ఉండాలి. మీరు ఏ స్కూల్స్ ఆప్షన్ తీసుకున్నారు అంటే మున్సిపల్ లేకపోతే కార్పొరేషన్ స్కూల్సా, రెసిడెన్షియల్ స్కూల్సా, ఏవి తీసుకున్నా కూడా వాటికి దగ్గరలో మీకు పోస్టింగ్స్ ఎక్కడ ఖాళీగా ఉన్నాయో తెలియకపోయినా కూడా కొంత జాగ్రఫికల్ మీరుండే ప్రాంతం ఎక్కడుంది, మనకు ఇమేజెస్ ఉంటాయి మనకు గూగుల్లో కూడాను, ఆ ఇమేజెస్ చూసుకొని మీ మండలానికి ఎక్కడ దగ్గరలో ఉంది, ఏ స్కూల్స్ ఎక్కడ దగ్గరలో ఉన్నాయని మీ దగ్గర ఒకటి పెట్టుకోండి. అది అలాగే మీకు కొంత నాలెడ్జ్ మాత్రం ఇందులో చూసుకొని ఉంటే బెటరు. అంటే మీరు ఎక్కడైతే, ఎందుకంటే వన్స్ పోస్టింగ్ is given మీకు మళ్ళీ ట్రాన్స్ఫర్ అయ్యి మీ ఐచ్ఛిక ప్లేస్లోకి రావడం అనేది చాలా చాలా కష్టమైనటువంటిది. మీరు ఒకసారి జాగ్రఫికల్ మ్యాప్స్ చూసుకొని మీకు ఏవి దగ్గర ఉన్నాయి, అక్కడ ఎలాంటి స్కూల్స్ ఉన్నాయి, అక్కడ ఖాళీలు ఉన్నాయి, తర్వాత మీకు ఖాళీలు ఎన్ని ఉన్నాయో వెబ్ కౌన్సిలింగ్లో డిస్ప్లే చేస్తారు. ఎన్ని పోస్టులు ఉన్నాయో అన్ని ఖాళీలను మాత్రమే డిస్ప్లే చేస్తారు. అందులో మెరిట్ వైజు, రోస్టర్ వైజు క్యాండిడేట్స్ని పిలిచి సెలెక్ట్ చేసుకోమంటారు. వన్స్ సెలెక్ట్ అయిందంటే మాత్రం ఆ ఖాళీని వాళ్ళు ఫ్రీజ్ చేసేస్తారు, మరొకరికి అది డిస్ప్లే కాదనమాట. ముఖ్యంగా ఎక్కడ ఖాళీలు ఉన్నాయో, క్లియర్ వేకెన్సీస్ ఉన్నాయో, ఎంతమంది అభ్యర్థులు ఉన్నారో, ఎన్ని పోస్టులు ఉన్నాయో అంతమంది అభ్యర్థులు మాత్రమే అక్కడ వాళ్ళకు చూపించడము జరుగుతుందన్నమాట. ఫ్రెండ్స్, మరొక ఇంపార్టెంట్ విషయము, టెట్ గురించి, డిఎస్సి గురించి చాలామంది చాలా న్యూస్లు పెడుతున్నారు. అఫీషియల్గా ఫలానా మంత్లో ఫలానా డేట్లో వచ్చేసింది, మినీ డిఎస్సీలు పెడతారని చెప్పి. కానీ అలాంటివి ఎక్కడ కూడా న్యూస్ లేదండి. మనకు అఫీషియల్గా ఎలాంటి న్యూస్ లేదు. సో డిఎస్సి గురించి అసలే లేదు. టెట్ గురించి మనకు ఆల్రెడీ వాళ్ళు మొన్నటి మీటింగ్లోనే, మెగా సభలోనే మనకి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అలాగే మన ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారు కూడా చెప్పారు. మోస్ట్లీ నవంబర్లో విడుదల కావచ్చు నోటిఫికేషను. అంతేకాని అఫీషియల్ న్యూస్ మాత్రం ఎక్కడ లేదు. ఆల్రెడీ విడుదలైందని, ఇలా ఉంటుందని, ఇప్పుడు ఉంటుందని న్యూస్లు మాత్రం ఎక్కడా లేవు my dear friends. So don't trust unauthentic information. Information అథెంటిక్గా ఎప్పుడైతే వస్తుందో మన ఛానల్ మీకు తప్పకుండా కన్వే చేస్తుంది. చూస్తూనే ఉండండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల మనకు మన కంటెంట్ నలుగురికి చేరుతుంది. అలాగే లైక్ చేస్తే దీనికి ముందుకు పంపిస్తుంది మన యూట్యూబ్, అందరికి కూడా మంచి కంటెంట్ అందుతుంది. My dear friends, subscribe చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.